క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయం దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏంటనగా, కీర్తనలు ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూసినట్లయితే, నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను, నా కృప నిత్యము అతనికి ఉండజేసేదని చెప్పి ఉన్నాడు. ఆయన యొక్క కృప మనకి తోడుగా ఉండాలండి. ఈ యొక్క సమయంలో చూసినట్లయితే కోడి తన యొక్క తల్లి దగ్గర ఉన్నప్పుడే, కోడి పిల్లలు తన తల్లి దగ్గర ఉన్నప్పుడే దాని కాపుదల ఉంటుంది. అదే రీతిగా ఆయన యొక్క కృప మనకి తోడుగా ఉండాలంటే ఆయన యొక్క కృప లేనిదే మనము ఏమి చేయలేము. ఆయన యొక్క కృప ఉంటేనే మనకి జయం ఉంటుంది, కాపుదల ఉంటుంది, ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే యొక్క కోడి తన తల్లి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతుందో అప్పుడు చూసినట్లయితే క్రూర క్రూర మృగములు, గద్దలు, అనేకమైనటువంటి క్రూర మృగములు వాటిని తినివేస్తుంటున్నది. అదే రీతిగా అనేక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యొక్క కృప మనకు తోడుగానే ఉంటుంది. ఆయన యొక్క కృప మనకి తోడు ఉండ తోడుగా ఉండాలంటే, ఆయన యొక్క కృప మనకు ఉండాలంటే మనము దేవునికి లోబడి జీవించాలి, దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించాలి, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆజ్ఞకి లోబడి జీవించినట్లయితే ఆయన యొక్క కృపతో మనల్ని నింపుతాడని, ఆయన యొక్క కాపుదలలో మనల్ని ఉంచుతాడని, ఆయన ప్రొటెక్షన్లో మనం ఉన్నట్లయితే మనకి లోకంలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఏ యొక్క అపాయం వచ్చినప్పుడు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడుతాడని ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలు బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యొక్క కృప మనకు తోడై ఉండి నడిపించును గాక. మేము కళ్ళు మూసుకున్న చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి బలపరిచిన స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.